గాయాలు. యోనా రెండు ఏడు, యోనా పుస్తకం రెండవ అధ్యాయం ఏడవ వచనం. త్వరగా. ఆ ఆ మూర్చిల్లగా, మూర్ఛ అంటే కళ్ళు తిరగడం, నీరసం. ఒకడు ఫోన్ చేసి ఆ కుర్రోడికి చాలా కాలం క్రితం, వాడు రింగ్ టోన్ ఎంత తెలుసా? గాల్లో తేలినట్టుకుందట, గుండె లాగినట్టుకుందట. ఎవడు రాయేసి, రే ఇవన్నీ సైతాన్ గాడి సూచనలు రా నాయన. నేను ఫోన్ చేస్తుంటే ఇదే పాట, గాల్లో తేలినట్టుకుంది, గుండె లాగినట్టుకుంది, ఎవడో రాయేసి కొట్టినట్టుకుంది, గాల్లో తేలుతా ఉన్నని పా పాట వస్తుంది. ఆడత్తగాని తమ్ముడు దెయ్యమైన పట్టిందన్న. ఏందని ఏటన్నావు అన్నాడు పశ్చిమ గోదావరి. ఏందని ఏటన్నావు మరి, ఏందిరా గాల్లో తేలడం ఏందిరా, గుండె లాగడం ఏందిరా, ఎవడు రాయేసుకుంటున్నాడు ఏందిరా, సైతాన్ పట్టాడురా అని అంత ఉందా దాంట్లో అన్నాడు. మరి అంతేరా, మార్చేతనని మార్చేరే, లేదంటే అంతే సంగతి. మరి ఆడు పట్టాడు అనుకో నిజంగా అట్టగానే ఉంటుందని బతుకు. మరి విచిత్రం. ఫోన్లో మనకి ఎన్ని మంచి పాటలు లేవండి దైవికంగా, అవి బెటరు. సత్తే గొడవ లేదు, సత్తే బాధ లేదు, సావర దరిద్రుడు ఎందుకు మనం చంపుతావు? ఫోన్ చేసిన కాడు సత్తే బాధ లేదట, సత్తే గోడ లేదట. సావకూడదు, మళ్ళీ మమ్మల్ని కూడా చంపుతావు ఎందుకు ఆ పాటలు వేసా? ఏం పాటలు నాకు అర్థం కాదు. ఇంకోటి ఏ మాయ చేశావే, ఇంకా పిచ్చోడే తిరుగుతున్నాడు ఫోన్ పట్టుకుని, ఇదే ఇది గోతుల పడి నూతుల పడి ఇది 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 మాయ, ఆడు బతికే మాయ అయిపోయింది. నేను జోక్ చేయట్లే. రింగ్ టోన్లు బట్టి కూడా మీ బతుకుల మీద దెయ్యాలు పనిచేస్తాయి. విచిత్రం. మూర్ఛ, వీటంతటి కారణం ఒకటే. రెండోదిగా చెబుతుంది బైబిల్, పాపం. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది చెప్తున్నాను, చాలా మందిలో దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. నీ పాపమే కారణమైతే మానుకో. ప్రార్థన కాదు, పాపం. ఏంటి మనకు రోసం వస్తే ప్రార్థన మానేస్తాం, పాపం మాత్రం సావు అట్టగే. దేవుని ఆలోచన నీకు అవసరం లేకపోతే ఎవడు నిన్ను బాగు చేయలేడు. మానాల్సింది ప్రార్థన కాదు, పాపం. నీకు రావాల్సింది రోషం, పనికి మాల రోషం కాదు. పనికి మాల రోషం వస్తే నువ్వు ప్రార్థన మానుకుంటావు, సంఘం మానుకుంటావు. నీకు అసలైన రోషం వస్తే నీ పాపాన్ని విడిచి ప్రభు కొరకు బతుకుతావు అంతే. గట్టిగా చవలు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా.
మూడవ కారణం చూద్దాం. మార్కు సువార్త పద్నాలుగు ముప్పై ఎనిమిదవ వచనం. శోధనలో ప్రవేశింపకున్నట్లు ఆత్మ సిద్ధమే కాని శరీరం బలహీనం. మన శరీరం చెప్పండి, మన శరీరం బలహీనం చెప్పండి. మన శరీరం ఏంటి? బలహీనం. ఈ శరీరంలో కలిగే మెరుపులకి, ఈ మాయాజాలానికి లోబడ్డావా నాశనానికి వెళ్ళిపోతావు. మన శరీరం బలహీనం. జాగ్రత్త వినండి. దేవుడు ఆది కాండం ఒకటో అధ్యాయంలోనే మనకు ఒక చక్కని ఆహారాన్ని భూమి మీద ఏర్పాటు చేశాడు. నేను ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తల కొరకు దాదాపు రెండు సంవత్సరాలు అధ్యయనం చేయగా చాలా విలువైన సంగతులు నేను చూడగలిగాను. లేఖనాల్లో కూడా అధ్యయనం చేయగలిగాను. ఈరోజు చాలామంది రకరకాల రోగాలకు తావవుతూ రకరకాల సమస్యల చేత పట్టి బంధించబడుతున్న విధానాలు కనబడుతున్నాయి. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నువ్వు తీసుకునే ఆహారంలోనే దేవుడు ఔషధం పెట్టేశాడు. ఆమేన్. మనం తినే ఆహారంలోనే దేవుడు ఔషధాలు పెట్టాడు, తెలుసా మీకు? నువ్వు తీసుకునే ఆహారంలోనే దేవుడు ఔషధ గుణాలు పెట్టేశాడు. ఈరోజు మనిషి ఏమి తినాలో అవి తినక, ఏమి తినకూడదు వాటిని మానక చేయడం వలన మనిషి తెచ్చుకున్న పరిస్థితి రోగాలు. చూడండి ఒకసారి కీర్తన నూట నాలుగవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చదవండి ఒకసారి, జాగ్రత్తగా వినండి వాక్యం. హెల్త్ టిప్స్ కూడా బైబిల్లో ఉన్నాయి. బ్యూటీ టిప్స్ కాదండి, అందాలకి రహస్యాలు కాదు, ఆరోగ్య రహస్యాలు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. చదవండి. అందుమూలమున సంతోషపెట్టు ద్రాక్షారసమును ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ పద్నాలుగు వచనంలో ఏముంది? పశువులకు గడ్డిని, నరులకు ఉపయోగమునకు కూర మొక్కలను. ఏంటి మొక్కల మొక్కలా చెప్పండి? మొక్క లేకపోతే మొదట దిగట్లే ఈ మనుషులకి. మొక్క లేకపోతే ఆదివారం అదనంగా తెచ్చి ఆడిని ఎండకి ఎండేసి సూర్యుకి తగిలించి అవసరం లాగి వండి తింటా ఉంటే అసలు చూడండి, తిండికి మాత్రం ముందు జాగ్రత్త ఏడిచింది, కానీ భక్తి జీవితాన్ని మాత్రం ముందు జాగ్రత్త అసలు ఏమీ లేదు. ఉపయోగకరంగా ఏం మొలిపించి మొలిపించాడు ఆయన? పశువులకు గడ్డి, నరుల ఉపయోగములకు కూర మొక్కలను. మొక్కలా మొక్కలా అంటే మొక్కలు కూడా తినాలి, కానీ కూర మొక్కలు ఉపయోగం, ఔషధ గుణాలు ఉన్నాయి. కిడ్నీలో స్టోన్స్ ఏర్పడుతుంటాయి. మనం తినే ఆహారం సరైనది కాదు. అది సరిగ్గా తినకపోతే ఆహారమే మనకి విషముగా మారుద్దట. చూడండి యోబు పుస్తకం ఇరవై అధ్యాయం పద్నాలుగు వచనం. యోబు ఇరవై పద్నాలుగు.
అయినను వారి కడుపులో వారి ఆహారము
వారి ఆహారము ఏందట? పొల్లటి తేనుపులు వస్తున్నాయండి. ఏంటి ఏ తేనుపులు? పులి తేనుపులు అట. ఏ తేనుపు? ఆ పులి కాదు, అడవిలో తిరిగే పులి కాదు, ఎక్కడో పులి ఉంది లోపల. జాగ్రత్తనండి, వారి కడుపులో ఆహారం పులిసిపోద్ది.
వారి అది వారి లోపల నాగుపాముల విషము.
అదిగో విషంగా మారుతుంది. అందుకనే రకరకాల రోగాలు. ఆ ఆహారం అట్ట కడుపులో పులిసిపోయి అది విషంగా మారుతుంది. దేవుడు ఉపయోగకరంగా ఆకు మొక్కలు ఇచ్చాడు. ఇప్పుడు ఉదాహరణకి కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి. దేవుడు ఔషధ గుణాలు పెట్టిన ఆహార పదార్థం ఇచ్చాడు. కొండ పిండాకు అంటారు, రెండపాలాకు అంటారు. అంటే ఇవన్నీ ఆహార ఔషధాలు. దేవుడు ప్రకృతిలోనే మనం తినే ఆహారంలో ఔషధం పెట్టేశాడు. కానీ మనం ఏది తినాలో అది తినక, ఏది తిన తినకూడదో దాన్ని ఎక్కువగా తినడం వలన అది పులిసి ఏమవుతుంది అంటే విషముగా మారుతుంది. అందుకని రకరకాల రోగాలకు నిలయంగా మారుతుంది.